ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజురోజుకు వేడెక్కుతున్నాయి రాజకీయాలు. ఎన్నికలకు మూడు నెలలు మాత్రమే సమయం ఉండడంతో అన్ని పార్టీలు కథన రంగంలోకి దిగాయి. ఈ క్రమంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు గారు స్వయంగా హైదరాబాద్లోని janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్లి ప్రత్యేకంగా సమావేశమైన విషయం మనకందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి తొలిసారి కలిశారు. ఈ భేటీలో నాదెండ్ల మనోహర్ కూడా పాల్గొన్న విషయం తెలిసిందే. ఇప్పుడు మళ్లీ పదేళ్ల తర్వాత జనసేనని ఇంటికి వెళ్లడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. సుమారు రెండున్నర గంటల పాటు వీరి మధ్య భేటీ జరగడం విశేషం. ఈ సమావేశంలో తాజా రాజకీయ పరిస్థితులపై సుదీర్ఘంగా చర్చించారు. వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేయనున్న tdp janasena సీట్ల విషయంలో ఈ సమావేశంలో ఓ స్పష్టతకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇటీవల మీడియాతో మాట్లాడిన చంద్రబాబు ప్రజాభిప్రాయం మేరకే సీట్లు కేటాయిస్తామని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ రాకతో చర్చించి ఏ పార్టీ ఎన్ని సీట్లు పోటీ చేయాలని నిర్ణయిస్తామన్నారు. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్తో సమావేశమై చర్చించారు. సంక్రాంతి పండుగలోపు మరో రెండు మూడు సార్లు సమావేశమైన సీట్ల అంశంలో కొలిక్కి రావాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ను నెలకొల్పేందుకు ఉమ్మడిగా ఎలా ముందుకెళ్లాలనే దానిపై సమాలోచనలు చేయనున్నారట. మరోవైపు టీడీపీకి మధ్యకాలంలో బాగా మైలేజ్ వచ్చింది. ఇక దీనిపై తాజాగా ఎం వెంకయ్యనాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు చాలా మంది రాజకీయ నాయకుడు అయ్యారు. తక్కువ కాలంలో రాజకీయాల్లో నుంచి పరిణితి సాధించారు. టీడీపీకి సపోర్ట్ చేయడం వలన టీడీపీకి క్రేజ్ బాగా పెరిగిపోయింది. పవన్ కళ్యాణ్ దీనికి కారణం ఒక్కడే అంటూ అనట ఎం వెంకయ్యనాయుడు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ.